ఉద్యోగాల జాతర త్వరలో రెండు వేల గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టులకు నోటిఫికేషన్, ఆ తర్వాత ఐదు వేల పోస్టులతో డీఎస్సీ. ఎస్సీ వర్గీకరణ వల్ల ఇంతకాలం ఆలస్యం. రోస్టర్ పాయింట్స్ ఫిక్సింగ్పై కసరత్తు. రాష్ట్రంలో మళ్లీ ఉద్యోగాల జాతర మొదలు కానున్నది. ఎస్సీ వర్గీకరణ బిల్లులపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్తగా పోస్టులు ఫిలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మొదట రెండు వేల గెజిటెడ్ ఉద్యోగాల భర్తీ తర్వాత ఐదు వేల పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్నట్టు తెలుస్తున్నది. వీటితో పాటు ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్లలో రాష్ట్రంలోని రేవంత్ సర్కారు పనిచేస్తున్నది. గతేడాది ఆగస్టులోనే జాబ్ క్యాలెండర్ ప్రకటన. గతేడాది ఆగస్టులోనే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. ఏ ఏ ఉద్యోగాలు ఫిలప్ చేయనున్నారు, ఏ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తున్న విషయాన్ని అందులో స్పష్టంగా పేర్కొన్నది.